బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లోని శ్రీరామ్ నగర్లో ఖాళీ ప్రభుత్వ స్థలాన్ని కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఆక్రమించుకునేందుకు యత్నిస్తున్నారని బస్తీవాసులు ఆందోళనకు దిగారు. ఈ స్థలంలో బస్తీవాసులకు ఉపయోగపడేలా కమ్యూనిటీ హబ్, బస్తీ దవాఖానా తదితర నిర్మాణాలు చేపట్టాలని స్థానికులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో ప్రైవేట్ వ్యక్తులు అక్కడకు చేరుకుని స్థలాన్ని చదును చేసే పనులు ప్రారంభించడంతో స్థానికులు అడ్డుకున్నారు. సుమారు 400 గజాలు ఇచ్చే స్థలం శ్రీరామ్ నగర్లో ఖాళీగా ఉందని, ఆ స్థలాన్ని వేరే వ్యక్తులు ఆక్రమించుకునేందుకు ఎన్నో ఏళ్లుగా ప్రయత్నించారని బస్తీవాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు తమకు జీవో 62 కింద ఆ స్థలం రెగ్యులరైజ్ అయిందంటూ ప్రైవేట్ వ్యక్తులు వాదించారు. ఈ వ్యవహారంపై సమాచారం అందుకున్న విజయారెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని బస్తీవాసులకు మద్దతు పలికారు. ఈ స్థలాన్ని బస్తీవాసులు ఎన్నో ఏండ్లుగా రక్షిస్తున్నారని, ప్రభుత్వ స్థలమని బోర్డు కూడా ఉండేదని పేర్కొన్నారు. జీవో 92 కింద రెగ్యులరైజ్ అయిందంటూ చెబుతున్నారని, ఒకవేళ క్రమబద్ధీకరణ అయినా ప్రజా అవసరాల కోసం జీవోను రద్దు చేయించేందుకు కృషి చేస్తామని ఆమె హామీ ఇచ్చారు.
ఈరోజు శ్రీరామ్ నగర్ రోడ్ నెంబర్ 12 శ్రీరామ్ నగర్లో ఇంత గవర్నమెంట్ ల్యాండ్ ఉందంటే అప్పట్లో పీజీఆర్ గారు ఉండి ఇక్కడ ఇంత బస్తీ నిలబెట్టారు. ఎంతోమంది గవర్నమెంట్ స్థలాల్లోనే ఇల్లులు కట్టుకుంటే వాళ్ళకి పట్టాలు ఇవ్వడము, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడము, కరెంట్, వాటర్ అన్ని ప్రొవైడ్ చేయడము, తర్వాత వాళ్ళకి పట్టాలు ఇవ్వడము అన్ని జరిగినాయి. ఇంత పెద్ద బస్తీకి ఉన్న ఈ జాగా వాళ్ళు ఎప్పుడు ఎందుకు పెట్టుకున్నారంటే రేపు కమ్యూనిటీ హాల్ కానీ, అంగన్వాడీ కానీ, లేకపోతే బస్తీ దవాఖానా లాంటి ఫెసిలిటీస్ కోసం ఈ ల్యాండ్ ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ బస్తీ వాళ్ళు కాపాడుకుంటూ వస్తుంటే ఆయన తదంతరం ఎన్నో ల్యాండ్లు కబ్జా చేసినా కానీ ఇది మాత్రం పబ్లిక్ చాలా గట్టిగా నిలబడి ఉన్నారు. ఈరోజు ఎవరో కొంతమంది స్థానికులు ఇక్కడ ఆల్రెడీ గవర్నమెంట్ బోర్డు అని పెట్టి ఉన్నా కానీ దాన్ని తీసేసి కబ్జాకి రావడానికి ట్రై చేస్తూ ఉన్నారు. ఏమనంటే రెగ్యులరైజేషన్ అయిందంటున్నారు, లేకపోతే మాకు రిజిస్ట్రేషన్ అయిందని చెప్తున్నారు. వాళ్ళందరికీ మేము ఒకటే చెప్తున్నాం, మీ వెనక ఎంత పెద్ద మనుషులు ఉన్నా కానీ ఇది దీని వెనక పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇది పబ్లిక్ కంపల్సరీ ఈ ల్యాండ్ ప్రొటెక్ట్ చేసి ఇక్కడ మంచి కమ్యూనిటీ హాల్ కట్టిస్తామని మేము ప్రజలకు హామీ ఇస్తున్నాము.